హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఏంటి లావణ్య ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారా? ఇవాళ అయితే నేను మా పెద్దమ్మాయిని కాలేజీలో జాయిన్ చేశానని చెప్పాను కదండి, ఎంబీఏ కాలేజీలో. ఇంకా కాలేజీలో అయితే ఈరోజు ఇంట్రడక్షన్ ఉందన్నమాట, పేరెంట్స్ అందరితోని కలిపి. అందుకోసమని అయితే కాలేజీకి వెళ్ళడానికి నేను మా వారు అయితే రెడీ అయిపోయాం. మా అమ్మాయి అయితే పొద్దున్నే బస్సులో వెళ్ళిందనమాట. ఇక మేమిద్దరం అయితే కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయిపోయాం. ఇదిగోండి దారిలో ఇక్కడ ఫ్లైఓవర్ కింద ఈ డ్రాయింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి, ఆర్ట్స్. ఇదిగోండి పిల్లర్స్ అన్నిటికీ కూడా ఇట్లాగా ఆర్ట్ వేశారు, చాలా బాగా అనిపించినాయి అనమాట. అన్నీ కూచిపూడి మన ఇవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇట్లాగా వేశారనమాట. సైడ్కి కూడా చాలా బాగుంది. మీకు అందరికీ చూపిద్దామని ఇది వీడియో తీశాను అనమాట. భంగిమలు ఉంటాయి కదండి, కూచిపూడి భరతనాట్యం భంగిమలు, అవన్నీ కూడా ఇట్లాగా వేశారనమాట పిల్లర్స్కి. చాలా అట్రాక్టివ్గా అనిపించి ఇంకా మీకు కూడా చూద్దామని అయితే వీడియో చేశాను అనమాట. ఇంకా ఇదిగోండి కాలేజీకి అయితే వచ్చేసాము. పక్కనే చూసారా జి పుల్లారెడ్డి స్వీట్స్ అని, వాళ్ళదే అండి కాలేజీ అయితే. పుల్లారెడ్డి గారి అమ్మగారిదంట, జి నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ అనేసి. ఇదిగోండి ఇదైతే ఎంబీఏ కాలేజీ మా అమ్మాయిది. ఇంకా ఇదిగోండి ఎంట్రన్స్లో అయితే ఇలాగుంటుంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత గ్రౌండ్ అయితే ఇదనమాట. ఇంక ఇక్కడైతే మేము కార్ పార్క్ చేసాము, పక్కకైతే క్యాంటీన్ ఉందనమాట. ఇంకా చుట్టూ కూడా ఇది కార్ పార్కింగ్కి గ్రౌండ్, ప్లే గ్రౌండ్ లాగా యూజ్ చేసుకునే ఏరియా అనమాట ఇదంతా కూడా. ఇంకా కార్ పార్క్ చేసేసి ఇదిగోండి లోపలికి అయితే ఇలాగైతే వెళ్తున్నాం అన్నమాట. ఇదిగోండి క్యాంపస్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా నాకైతే అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా తెలియదు ఎడ్యుకేషన్ గురించి, కానీ మామూలుగా అయితే క్యాంపస్ అవన్నీ చూపించడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఇదంతా కూడా ఇదిగోండి లోపల ఇవన్నీ గేమ్స్ ఆడుకునేవి ఇవన్నీ కూడా ఉన్నాయి. పచ్చని చెట్ల మధ్య చ మధ్య చాలా ఆహ్లాదకరంగా ఉందన్నమాట. ఇదిగోండి ఎంత బాగా అనిపించిందో అసలు. ఇంకా నేనైతే ఇట్లాగా వీడియో తీసుకుంటూ నడుచుకుంటూ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి అన్ని పూల మొక్కల్లోంచి మధ్యలో నుంచి ఇట్లా పాత్ లాగా వేశారనమాట. ఇది మెయిన్ క్యాంపస్ అన్నమాట. ఇదిగోండి కాలేజీ అయితే చాలా చాలా పెద్దగా ఉంది, అన్ని రకాల వాళ్ళకి ఉందండి. మా అమ్మాయి ఎంబీఏ కాబట్టి ఇంకా వేరే చదువుకునే వాళ్ళకి కూడా ఉన్నాయన్నమాట అన్ని. నాకు ఇంకా కరెక్ట్గా చెప్పడం రావట్లేదు కానీ ఇంకా చాలా సబ్జెక్టులు చదువుకునే వాళ్ళ కోసం కూడా క్యాంపస్ అయితే ఉంది. ఇంకా మా అమ్మాయి అయితే ఎంబీఏ ఫైనాన్స్ తీసుకుంది. ఇంకా దానికోసం అయితే ఇవాళ INAGRATION CEREMONY ఉందన్నమాట. అందరు పేరెంట్స్ని గిట్ట పిలిచారనమాట. ఫస్ట్ డే కదా, ఇంకా అందరం కూడా అటెండ్ అవ్వాలనేసి మేమైతే లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో అయితే వెళ్ళామన్నమాట. ఇదేమో క్యాంపస్ అన్నమాట.
క్లాసెస్ ఇవన్నీ కూడా ఈ బిల్డింగ్లో ఉంటాయన్నమాట. ఇక్కడైతే సంపంగి పూల చెట్లు అయితే ఎన్ని ఉన్నాయండి అసలు. ఇదిగోండి పెద్ద పెద్ద చెట్లు సంపంగి పూలు. మళ్ళీ అట్లాగే ఇది మన ఉంటాయి కదా రౌండ్గా కదంబం, కదంబం చెట్లు చాలా ఉన్నాయండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ అయితే ఇదిగోండి మీటింగ్ జరుగుతోంది, welcome ceremony. ఇదిగోండి అందరూ టీచర్లు కూడా మాట్లాడుతుర్రు. మేమైతే ఇక్కడ కూర్చున్నామండి. టోటల్గా ఆడిటోరియం అయితే ఇలాగుందనమాట. పిల్లలందరూ ఇవాళ జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ అందరికీ కూడా ఇలాగా మీటింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇదిగోండి ఇంకా నేను మా వారైతే ఇలాగా కూర్చున్నాం అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి టీచర్స్ అందరూ కూడా కలిసి గ్రూప్ ఫోటో దిగారు. తర్వాత టీచర్స్తో పాటు స్టూడెంట్స్ కూడా అందరూ కలిసి ఇలాగా గ్రూప్ ఫోటో అయితే దిగారనమాట. ఇదిగోండి చాలా క్యాంపస్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగా అనిపించింది. ఇంకా దాని తర్వాత ఇదిగోండి క్లాస్ రూమ్లోకి వచ్చాము. ఇంకా మంచి రోజు అనేసి పిల్లలందరినీ కాసేపు క్లాస్ రూమ్లో కూర్చోబెట్టారనమాట. ఇంకా అట్లాగే పిల్లలతో పాటు పేరెంట్స్ని కూడా కూర్చోబెట్టారనమాట. ఇంకా అయిపోయిన తర్వాత అందరం కలిసి లంచ్ లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి ఇతనైతే మా కజిన్ అనమాట. ఇదిగోండి మా కజిన్ కూడా ఇక్కడే వర్క్ చేస్తారు. తర్వాత ఇంకా మా అమ్మాయిని కూడా ఇక్కడే వేసాం కాబట్టి నాకు ఇంకే బెంగ ఉండదు అట్లా అనమాట. మా కజిన్ పేరు దిలీప్ అనమాట. ఇదిగోండి ఇంకా అన్నీ కూడా మాకు మా కజిన్ చూసుకుంటున్నాడు. ఇంకా తను ఉన్నాడని ధైర్యంతోనే నాకు కూడా చాలా హాయిగానే ఉంది కాలేజ్ మా అమ్మాయిని జాయిన్ చేయడం అయితే. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మేము లంచ్ చేస్తున్నాము. ఏదో క్యాటరింగ్కి ఇచ్చినట్టున్నారండి, ప్లేట్స్ లాగా అన్నీ కూడా. టూ బౌల్స్లో పన్నీర్ కర్రీ, టూ బౌల్స్లో పప్పు, అట్లాగే వెజిటబుల్ పులావు, అలాగే రెండు చపాతీలు, అలాగే కర్డ్ రైతా అనమాట. ఇదండి లంచ్. కాలేజ్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అనేసి ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే మన ఛానల్లో పిల్ల బచ్చాలే ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకోసం అని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా కాలేజీ గురించి డీటెయిల్స్ గిట అవసరం పడతాయి అనేసి. ఓకే అండి, ఇదైతే క్యాంపస్ మొత్తం కూడా. ఇంకా నేనైతే ఇట్లాగా ఒకసారి వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కుకింగ్ రెసిపీస్, బ్లాగ్స్ అన్నిటితోని మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా వీడియోస్ అన్నీ కూడా ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.